Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మా ఇంటికాడైతే ఇప్పుడే కరెంటు పోయింది. మాడ వచ్చేసింది, దొంగ ముఖం ఉంది. మాడని భయపెడదాం అనుకుని వచ్చి ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది. మా మమ్మీ నేను అనుకున్నది కాలే. సో అని నువ్వు ఇంటే ఉండు, మెల్లగా నువ్వు పోయి అందరినీ భయపెట్టిస్తావు, ఓకేనా? నువ్వు వీడియోది అసలు నీకే భయపెడదాం అనుకున్నా తెలుసా, నువ్వు వచ్చేసి మా అని దొంగది. తీ మమ్మీ అయితే ఆటోలో వస్తుంది. ఈ ప్లాన్ అయితే నాకు మా మమ్మీ తెలుసు. మెల్లగా ఇందాకనే కరెంటు పోయింది. కరెంటు పోతే మేము ఆటోలో కూర్చున్నాం. ఆటోలో కూర్చుంటే అని అమ్మమ్మ నాకు భయం అవుతుంది అని అన్నది. సో అట్లా నేను భయపెట్టిద్దామని ఇక్కడికి వచ్చి వీడియో తీసిన. ఇదైతే ఈ ఈడ లైట్ ఉంది, ఈ లైట్ అయితే కరెంట్ లైట్ అంట.
కరెంట్ లైట్
సో అందుకనే కిచెన్ రూమ్లోకి వచ్చి వీడియో తీస్తున్నా.
ఎప్పుడు కరెంట్ పోతుందో.
మా అని మీద చేద్దాం అనుకుంటే ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడైతే బయటికి ఎవరైనా అయితే భయపెట్టిస్తా చూడండి. మంచిగా తీద్దాం. వీడియో వచ్చేది
భయపడ్డా, మస్తు భయపడ్డా చీకట్ల.
చూడు రే, కరెంట్ పోయింది.
అబ్బా కరెంట్ పోయింది, చిమ్మని చీకటి, చిమ్మని చీకటి అయింది, కరెంట్ పోయింది, భయం అయింది.
మొత్తం మస్తు మస్తు చిమ్మటి చీకటి అవుతుంది. గాలి అయితే మస్తు వస్తుంది. గీనే మా ఇంటికాడ సెట్ అవుతుంది.
ఇదిగో నేను మస్తు భయపడ్డా,
నిజంగా భయపడ్డావు? అట్లా చెప్తున్నావా?
నిజంగా భయపడ్డా.
నిజంగా భయపడ్డావా?
ఎంతరా
చెప్పినా కదా వీడియో తీస్తున్నా అని, అయినా అప్పుడే వండుకున్నావా?
ఇట్లా ఒరిగినా అట్లా వస్తానే చల్ల వస్తుంది, గాలి చలి పెడుతుంది. అందుకే నేనైతే ఆటోలోకి వచ్చి
తాత నువ్వు వీడియో తీ, మేము అత్తమ్మ దగ్గర ఉందా. మెల్ల అత్తమ్మ దగ్గర మా అత్తమ్మ కూడా భయపెడదాం.
అబ్బా ఫుల్ గాలి దుమారం లేచింది
వీడియో మంచిగా వస్తుందా?
మంచిగా నువ్వే పట్టుకో, తీసుకో.
చీకటి చీకటి ఉంది, ఇప్పుడే కరెంట్ పోయింది, మస్తు గాలి వేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ అత్తమ్మ దగ్గరికి మా అత్తమ్మ మొత్తం చీకటి ఫ్రెండ్స్, అసలు చుట్టుపక్కల ఏం కనబడతలేదు, మొత్తం చీకటి.
మొత్తం, ఇక గాలి దుమారం లేచింది, చిమ్మని చీకటి.
గిట్లాంటి చీకటి టైంలో వీడియో తీస్తే హైలైట్ ఉంటుంది. నడు నడు నడు.
సైలెంట్ సైలెంట్, ఇక్కడ సైలెంట్
మా అత్తమ్మ భయపడుతుంది అనుకున్నా, భయపడలేదు.
కాదు. అత్తమ్మ అని పిలిచినాక భయపడుతుందా? సైలెంట్గా వచ్చి వర్రాలే.
అవ్వు
నువ్వు
నిన్నేది
బయట వినట్టుంది.
బయటికి వెళ్ళా.
ఎంత భయపడుతుందా అని ఎక్స్పెక్ట్ చేసినావు కదా.
ఎవ్వరు భయపడలే అసలు. అన్నీ మీదే చేద్దాం అనుకున్నాం, ఫ్లాప్ అయింది. మెల్ల ఉరికొచ్చింది. నేను ఇట్లా వీడియో స్టార్ట్ చేసిన ఉరికొచ్చింది మెంటల్లీ.
చిమ్మని చీకటి, ఈ గాలి దుమారాన్ని పైన ఏమనుకుంటాం?
ఏంగా బయటికి వందా, బయట మంచి చల్లగా గాలిస్తుందా
వర్షం పడితే
చూద్దాం.
గిన్నె ఒకటి బావ అంటే భయపడతావా అని.
మమ్మీ మనసు భయపడుతుంది.
దా బయటకు రా, బయట రా. ఏ లో లోపల చీకటి ఉందా?
వస్తున్నా వస్తున్నా.
ఏమనకు ఏమనకు పా, మెల్లగా మెల్లగా గుంజుకో, పడుతుంది.
నేను చీకట్లో
ఏమనకు
గోర్లు గీస్తున్నాయి. అమ్మ పట్టు వస్తుంది.
ఏమనకే.
అబ్బా డేంజర్ ఇచ్చింది.
ఏమైనా గిచ్చిందా? మరి చీకట్ల గల గుంజుకోతే భయపడదా?
ఇప్పుడు ఆమె ఏడిపోయిపోతే నా పేరు Ammulu తగ్గే
గీ నైట్లో ఏం వీడియో Ammulu
దా నీకు తెలియదు, నైట్ టైంలోనే తీయాలి వీడియో, నీకు తెలియదా?
నువ్వేసి కొడుతున్నావే.
మిన్ను అది పట్టుకొని ఆ చీకట్లో తీసుకుని
వద్దు Ammulu, వద్దు Ammulu, వద్దు, భయపడుతుంది Ammulu.
గోర్లు గీకు.
Ammulu
ఏయ్ ఇదా, ఏయ్
తీసుకో, తీసుకో, దు తీసుకో.
పుచ్చుకుంటాయి.
సీసక్కలు ఉంటున్నా నాటు.
నేనేం భయపడా.
వద్దా వద్దా వద్దా
భయపడుతుంది Ammulu ఆమె, ఆమె ముందే భయం ఎక్కువ.
ముందే
ఇదేంది?
మనిషి ఉండగా ఇట్లా బొవ్వంటేనే భయపడుతుంది.
భయపడుతుంది.
కాట ఎట్లా ఉంటుంది చూడొచ్చు.
గిరుడు అందరూ వద్దు భయపడుతుంది. అవు నీకేం గిరింది?
Ammulu వదిలేసి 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 Ammulu.
Ammulu నన్ను నన్ను పడేస్తారు.
గట్టి పట్టుకుంది మామ మీద.
లైట్లా కండ్ల మీద మొత్తం లైట్లే పడుతుంది, లైటింగ్ పడుతుంది, కండ్ల లైటింగ్ పడుతుంది.
పడని.
లేకుండా ఉండే అమ్మ ముందు కాబట్టి అతకపోయింది, లేకపోతే ఏం చేద్దాం? ఏమో ప్లాన్ చేస్తురే అని నీ మీద వాళ్ళిద్దరు ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తురా అని.
ఓకే ఓకే
మెల్లగా తీసుకోపోయి
ఎందుకు ఏడుస్తున్నా అని?
అని నేర్పియాలి అనుకున్నా, నేర్పించేసిన ఫైనల్ గా.
ఏ ఏం గత్తి ఏం గత్తి
ట్యాంక్ వెనకాల దాచిపెట్టి
అయ్యి గంతగానం ఏడుస్తుంది చూడు.
ఏం గత్తి
ట్యాంక్ వెనకాల గుచ్చబెట్టాలట అని
ఒక్కసారి చూపి.
ముఖం
అలిగింది మా అనక్క.
మెల్లగా ఇద్దాం మిన్ను ప్లాన్. ఓకే
వేసింది మాని.
అలిగావా చిట్టు చిలక అమ్మమ్మ నిడిచి పెట్టవా అని నువ్వు గిచ్చా కానీ గోరు తీయాలన్నీ.
కళ్ళలో పడ్డది.
ఒక గోలను చూసి పాటలు పాడుతూనే అందరికి
అమ్మ చలి పెడుతుంది ఫుల్ కదా.
ఐదు
ఇంకేమన్నా
ఇప్పటిదాకా మస్తు శుభ్రమైంది, ఎగ్దమ్ ఒక్కసారి గింతగానం చల్ల గాలి వచ్చింది ఏంది?
ఆంటీ ఎంత కళ్ళేమో పడ్డది. ఎట్లా ఇప్పుడు
అది
అది ఉఫ్ అనుదాలే, ఊదు మిన్ను, ఉఫ్ అనూదు,
గిదా కదా నవ్వుతున్నా.
ఉఫ్ అనూదు, కళ్ళ
సో వాటర్ వస్తుంది.
ఉఫ్ అను, డస్ట్ పడ్డట్టుంది.
ఇటు పట్టు మళ్ళా.
అమ్మ
ఫ్రెండ్స్ చూడుర్రి, ఇప్పుడు మా నన్ను గింత ఘోరంగా గిచ్చింది, గింత ఘోరంగా ఎవరైనా గిచ్చుతారా ఫ్రెండ్స్? గిచ్చారు కదా. మెల్లగా పోయి ఆమె ఈరోజు ఏదో ఒకటి చేస్తే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? రండి లోపల వాళ్ళు ఏం చేస్తారో పోయి చూద్దాం.
బయటనే ఉంది హనీ.
నన్ను ఇలా గిచ్చి సెప్టిక్ అయితే అది చేసిర్రు. ఇప్పుడు వెనకకు ఇప్పుడు ఈడ అదేమంటారు దాన్ని, సెప్టికా? సెప్టిక్ అయితే ఎవరిది బాధ్యత? మా డాడీకి ఎవరు సమాధానం చెప్తారు?
ఇంజక్షన్ ఇప్పిద్దాం సెప్టిక్ అయితే.
మా డాడీకి ఎవరు సమాధానం చెప్ చెప్తారు చెప్పు? మా వీడియోస్ వీడియోస్లో నేను రాకపోతే మా సబ్స్క్రైబర్స్కి ఎవరు సమాధానం చెప్తారు?
సారీ,
గిత్త ఘోరంగా గిచ్చుతారా?
వర్షం స్టార్ట్ అయిందా?
అరే కళ్ళలో కళ్ళలో మట్టి పడ్డది, గిచ్చిర్రు నన్ను. గిట్ల గిట్ల అన్నా అంతే.
గోర్లు కొంచెం పెద్దగా ఉన్నాయి, అందుకే గిరికపోయినట్టుంది. అక్క సారీ చెప్పు, అక్క సారీ అని చెప్పు, అక్క సారీ అని చెప్పు, అక్క సారీ.
ఇక్కడ మంచిగా అన్న నేర్పించారు, ఇక్కడ వీళ్ళు వచ్చి మంచిగా అన్నారు. ఈరోజు ఈరోజు ఈమెను ఏదో ఒకటి చేస్తా చూడు, నాకే తెలియదు.
Ammulu అసలు కరెంట్ లేదు, చీకట్లు ఏం చేయొద్దు.
నేను చేస్తా, ఎందుకు చీకట్లనే నేను చేస్తా చూడు. నేను ఏదో ఒకటి చేస్తా కానీ డేంజర్గా చేస్తా, మా అన్న నేర్పించేటట్టు చేస్తా, ట్రై చేస్తా. ఆమె ఏడవపోతే నేనేం చేయలేను.
రేపు జ్వరం వస్తే నువ్వే హాస్పిటల్ తీసుకోవాలంట.
నువ్వు భయపడుతుందా? అట్లనే బిడ్డ, అట్లనే ఉండాలి, నీకు దెబ్బకు భయం పుట్టాలి బిడ్డ.
మమ్మీ మమ్మీ అని భయపడుతుంది.
చూడు ఈరోజు రాత్రి నేను ఏదో ఒకటి చేస్తా, మిన్ను ప్లాన్ ఏ గుర్తుకుందా?
ఏమన్నది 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 ఏమన్నది
ఆడవాని గులుగుతుంది.
ఏమన్నది ఏమన్నది పుత్తగా అంటుంది.
ఏ భయపడితే కానీ Ammulu.
నేనున్నా కదా, నేనున్నా కదా,
ఒక నిమిషం
అయ్యో ఏడుస్తుంది.
నేనున్నా కదా, ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
చేద్దామా? లేకపోతే నువ్వు చేతి తీసినావు అనుకో ఊకుట, లేకపోతే లేకపోతే చెప్తున్నాను నేను అన్న చేస్తా అని మాత్రం ఈరోజు ఏడ్చుడు ఖాయం ఖాయం ఖాయం.
ఏ ఏడిపి కమ్ములు, ఎందుకు ఏడిపిస్తున్నావు? ముందే చీకటి అంటే ముందే ఏం తీయదు కొనుక్కో. జ్వరం వస్తుంది వద్దు, భయపడుతుంది ఇక.
ఫ్రెండ్స్ ఇక మా మమ్మీ వాళ్ళు వద్దంటారని నేనైతే ఇక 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 ఊకున్నా, ఇక చేస్తలేంతి.
మళ్ళీ జ్వరం వస్తే లేనితోటి ఇక పండుకుంటున్నా లేదు. అప్పటి నుంచి నన్ను బతలాడుతూ ఉంది, వద్దని చెప్పు మమ్మీ వద్దని చెప్పు.
ఇక పోనీ పాపంలే అని పోనీ పాపంలే అని పాపంలే అని వదిలేస్తుంది. ఇక పండుకో ఇక, బాయ్ చెప్పండి ఇక వీడియో ఎండ్ చేసేద్దాం.
తీయదట చెప్పింది కదా, చెప్పింది కదా, బాయ్ చెప్పు ఇక. తీయదట సన్నా. Bye friends.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇది ఈరోజు వ్లాగ్. బాయ్.